హాయ్ ఎవ్రీవన్, ఈరోజు కూడా నేను మీ అందరి ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదే ఉండల పులుసు. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఇది కూడా ఒక పాతకాలపు వంట అన్నమాట. మన అమ్మమ్మలు తాతమ్మలు వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన వంట ఇది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం మనం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఆనియన్ ముక్కలు. ఆనియన్ అనేవి కొంచెం పెద్ద పెద్దగా లావుగా కట్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది పులుసులో. అలాగే అందులోకే కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగేదాకా కలుపుకోవాలి. అవన్నీ వేగాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పులుసు కాబట్టి మనము ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి చక్కెర వేసుకుంటున్నాము. మీకు కావాలనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. ముందుగా మనము కాసేపు నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జుని ఎక్స్ట్రాక్ట్ చేసి మనకు కావాల్సినన్ని క్వాంటిటీలో వాటర్ని పోసుకొని మనం బాండిలో పోసేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనము ఈ చింతపండు రసం అనేది కాసేపు మరగనివ్వాలి. అంతలోపు మనము ఉండలు ప్రిపేర్ చేసుకోవడానికి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం నేను శనగపిండిని తీసుకుంటున్నాను. మనకు ఎన్ని ఉండలు కావాలి మన పులుసు క్వాంటిటీ బట్టి ఈ శనగపిండిని కలుపుకోవాలి. సో శనగపిండిలో కొంచెం కారం, ఉప్పు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనము ఉండలు వేయడానికి వీలుగా ఉండేలా చూసుకోవాలి. మరీ పల్చగా కూడా కాకూడదు. చూస్తున్నారుగా, ఈ కన్సిస్టెన్సీలో మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సినన్ని ఉండలు మనం మరిగిన పులుసులో వేసుకోవాలి. అండ్ లాస్ట్లో మనం కొంచెం ఈ శనగపిండిని ఉంచుకోవాలి. అది ఎందుకో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఈ ఉండలన్నిటినీ ఇలా వేసుకోవాలన్నమాట. ఈ ఉండలను వేసుకున్నాక కాసేపు వరకు మనము కలపొద్దు, ఎందుకంటే మన ఈ శనగపిండి అనేది మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం కొంచెం ఆపుకున్న శనగపిండిలో వాటర్ని బాగా పోసుకొని వాటరీ వాటరీ కన్సిస్టెన్సీ అయ్యాక ఈ మరుగుతున్న పులుసులో వేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకి పులుసు అనేది కొంచెం థిక్నెస్ వస్తుందన్నమాట. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇందులో టేస్ట్ కోసం కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటే మన పులుసు అనేది ఒక 5 మినిట్స్ మరగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉండలు అనేది మనకు ఉడికిపోయాయి కాబట్టి మనం స్పూన్తో కలిపినా కూడా అవి విడిపోవు. అంతే, మన ఈజీ అండ్ టేస్టీ ఉండల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి రెసిపీస్ కోసం like, share and subscribe. Thank you.